నమస్తే సార్, ఇది మనం కలష్ సీడ్స్ వారి 1628 మీద KSP-1628 Singari variety మీద ఉప్పలపాడు గ్రామంలో రైతు ప్రదర్శన క్షేత్రం చేయడం అయింది. ఈ రోజు డిసెంబర్ 19వ తారీఖు. ఈ వెరైటీ వచ్చే వరకు KSP-1628 green chilli పచ్చిమిర్చి వేసే రైతులకి మంచి వెరైటీ అనమాట ఇది. ఇప్పుడు ఈ వెరైటీ వచ్చేపాటికి మూడు కోతలు అయిపోయినాయి. మూడు కోతల మీద కూడా 300 క్వింటాలకు వచ్చారు 2 ఎకరాలకి. ఇప్పుడు నాలుగో కోత ఆల్రెడీ రెడీ తయారై ఉంది. ఒక ఈ కాపు కానీ చిక్కట కాపు, కింద నుంచి పై దాకా చిక్కట కాపు.
కాపు చూపించండి సార్, కాపు చూపించండి.
ఇది నాలుగో కోత అయినా కానీ మార్కెట్ లో ప్రైస్ కూడా స్పీడ్ గా వెళ్తుంది అనమాట. మిగతా వెరైటీలతో పోల్చుకుంటే బాగా స్పీడ్ గా వెళ్తుంది. దీని గురించి మన సాయి గారు అని చెప్పి నర్సరీ ప్లస్ వెండర్, ఈ పచ్చిమిర్చి కాయలు కూడా ఎక్స్పోర్ట్.
చూపించండి మీరు కూడా. ఎక్కడ సార్ సాయి గారిది?
ఉప్పలపాడు.
ఉప్పలపాడు.
ఉప్పలపాడు nursery plus vendor. ఈ పచ్చికాయలు ఎక్స్పోర్ట్ కూడా చేస్తున్నారు.
ఓకే.
వారి మాటల్లో మన అభిప్రాయం తీసుకుందాం. చెప్పండి సార్.
చెప్పండి సార్.
నమస్కారం సార్, నా పేరు సాయి కుమార్, ఉప్పలపాడు, వెల్దుర్తి మండలం, పల్నాడు డిస్టిక్ అండి. మేము ఈ సంవత్సరం కొత్తగా కలష్ సీడ్స్ వారి 1628 సీడ్ తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత మనం రైతులకి డిస్ట్రిబ్యూట్ చేసాము. ఇవి చూశారు కదా ఈ చెట్టు.
కాపు కూడా చూపించండి.
ఇది నాలుగో కటింగ్ సార్. ఇది ఆల్రెడీ 3 కటింగ్లు అయిపోయింది. 3 కటింగ్ల మీద 2 ఏకర్స్ మీద 250 అండ్ 300 క్వింటాల్స్ కోసాము ఆల్రెడీ. నెక్స్ట్ ఇప్పుడు ఒక ఈ 2 ఎకరాల మీద 100 నుంచి 120 క్వింటాలు రావడం జరుగుతుంది ఈ కటింగ్ అనుకుంటున్నాం మేము. చూడాలి ఇంకా. ఇది వెరైటీ రైతులు చాలా మంచి వెరైటీ అనమాట. మార్కెట్ లో ఎక్స్పోర్ట్ కానీ, తర్వాత స్టాక్ ఆగటం, 2-3 రోజులు ఆగడం, నిల్వ ఆగటం కానీ చాలా మంచిగా ఉందన్నమాట. కొనే వాళ్ళకి రైతులకు కూడా చాలా ఆశాజనకంగా ఉంది. వేసుకోవచ్చు అనమాట. ఇది విత్తనం వెరైటీ బాగుంది.
ప్రైస్ ఎట్లా పడుతుంది సార్?
అన్నిటి మీద ఒక రూపాయి పెంచే పడుతుంది. ఇది ప్యూర్ వైట్ అండి.
వేరే వెరైటీలో
ఇది మనకి నిల్వ కూడా 2-3 రోజుల దాకా చెక్కు చెదరకుండా ఉంటుంది.
ఒక 2-3 రోజులు లేట్ అయినా కానీ కాయ అనేది చెడిపోకుండా
చెడిపోకుండా ఉంటుంది. ఇంకోటి వెయిట్ కూడా చాలా బాగా వస్తుంది. ఒక మనిషికి వచ్చేసి 120 కేజీలకు వస్తున్నారు. కటింగ్ కూడా బాగా బాగా దిగుతుంది.
ఒక మనిషి వచ్చేపాటికి ఈ వెరైటీ 120 కేజీలకు వస్తున్నారు. అదర్ వెరైటీస్ అయితే 80-90 కేజీలు.
ఈ మన సన్న మిర్చి 80 నుంచి 80 కిలో ఎక్కువ సరిపోతుంది. ఇది మాత్రం 120 దిగుతుందండి ఒక మనిషికి వచ్చేసి ఒక డైలీ.
120 క్వింటాల్.
కటింగ్ కూడా బాగా ఈజీగా ఉంది కటింగ్.
అవును, కటింగ్ కూడా బాగా ఈజీ.
ఇప్పుడు రైతు సోదరులకు మీరు ఏం చెప్తారు సార్ ఈ వెరైటీ?
ఈ వెరైటీ చాలా మంచిగా ఉంది, వేసుకోవచ్చు, అసలు ఇబ్బంది ఏం లేదు. ప్రతి ఒక్కరు ఒకసారి చూసిన తర్వాత వాళ్ళు వదిలిపెట్టరు అనమాట ఈ వెరైటీని, అలాగుంది.
వెరైటీ పేరు సార్?
ఇది కలష్ సీడ్స్ వారి 1628.
కలష్ సీడ్స్ వారి 1628 సింగారి.
చింగారి.
Okay sir, thank you.
నల్లిన తామర పురుగున.